వర్తమానం అనేది మేనిఫెస్టేషన్ అంటారు. మేనిఫెస్టేషన్ అంటే నీ జీవితంలో జీవించేది. ఇది ఇది కానీ జరగకపోయిందంటే ఈ వర్తమానం వదిలిపెట్టి వెళ్ళిపోయేది మంచిది. అర్థమైతే మిమ్మల్ని నేను పోవని చెప్పడంలే, వెళ్ళిపోతారు మీరు. మీరు వెళ్ళిపోండి నేను చెప్పడంలే. దేవుడుగా నేను ఏర్పరచుకోకపోతే నీ నటన పనికిరాదు ఇక్కడ. మళ్ళీ we cannot sail in two boats. రెండు పడవల్లో మనం ఏం చేసేదానికిలే. ఆ రెండు పడవల్లో నాకు వర్తమాన పడవ కావాలా, తర్వాత లోక పడవ కావాలంటే మునిగి సస్తాం చెప్తున్నాను. కాబట్టి పిల్లరా, ఎందుకు దేవుడి వాక్యాన్ని ఇచ్చినాడు మనకి? వర్తమాన టైటిల్స్ మీరు చూస్తేనే చాలు. దాని యొక్క టైటిల్స్ అంటే ఏమంటారు దాన్ని? ఆ పేరు, ఆ సర్మన్ యొక్క పేరు టోటల్ సపరేషన్ ఫ్రమ్ అన్బిలీఫ్. టోటల్గా చెప్పినాడు, not ninety nine percent. Total అంటే అర్థం ఏంటంటే కంప్లీట్గా సంపూర్ణమైన వేరుబాటు అనేది ఉండాలని. మనం వర్తమానంలో ఉండే మనకందరూ కూడా ఒకరోజు ఒక టెస్ట్ వస్తుంది నీకు. ఒకరోజు కాదు, అప్పుడప్పుడు ఇస్తాడు. అందరికీ టెస్టులు ఉన్నాయి, పరీక్షలు ఉన్నాయి. అబ్రహాముకు పరీక్ష ఇచ్చిన తర్వాతనే ఆశీర్వదించినాడు. మీరు వర్తమానం నమ్ముతున్నారా లేదనేది మీకు కూడా పరీక్ష ఉంటుంది. నీ రంగు అప్పుడు చూపిస్తావు నువ్వు ఎట్టాటోడివని. నిజంగానే వర్తమానంలో ఉండావా లేదా నటన చేస్తున్నావా అని తెలిసిపోద్ది అప్పుడు. ఇంకొకరి కోసం మీరు జీవించాల్సిన పని లేదు, దేవుని కోసం జీవించాలి.